నువ్వు పక్కన ఫస్ట్ అన్నా. అన్నా
అన్నా పైకి లేపమాకన్నా.
వెళ్ళారు వైసీపీ దానికి వెళ్ళావు. ఎవరు లేకుండా చేసావు, ఆయన అందరూ ఉండగా చేస్తున్నాడు. ఇప్పుడు అది నాకు చేస్తాను.
మీ అందరినీ ఆహ్లాదపరచడానికి మన ఎస్పీ గారు అధ్యక్షతన మనం
ఇక్కడ పార్క్ చేసారు, తీసేయాలండి. ఆఫీసర్స్ కార్స్ వస్తాయి. మీరు ఏమంటే బాబు రంగా తీసాం.
సార్ ఇక్కడ పోలీస్ వెహికల్స్ ఉన్నాయండి, కొంచెం తీసి పక్కన పెట్టుకోండి పార్కింగ్.
చూడండి, ఎటువంటి మాట్లాడకుండా ఈయన ఏం చేస్తే అది అదే చేయాలి. చూడండి ఒకసారి ఈయన్ని చూడండి, దాన్ని చూడండి. చూసారా, అంకుల్ ఏం చేస్తే పోలీస్ అయినా అది అదే చేస్తుంది. చూడండి సలి.
లాగమంటున్నాయి, అది గమ్ముని పట్టుకోదు. మీరు టక్కున లాగారు ఇంకో పొంతో ఫాస్ట్గా లాగకూడదు చెయ్య. అది.
ఓకే.
రండి,
వద్దు, అటే ఉన్నా, అటే ఉన్నా.
ఇంకొక రోలు, ఇంకొక వెనక్కి జరగండి.
కొంచెం గ్రీన్ మ్యాట్ మీద ఉండాలి, గ్రీన్ మ్యాట్ మీద ఉండాలి.
నమస్కారం అండి. మన పోలీస్ కమెమరేషన్ వీక్ సందర్భంగా ఈరోజు ఓపెన్ హౌస్ ప్రోగ్రామ్ పిల్లలందరికీ, ఎస్పెషల్లీ స్టూడెంట్స్ కి పోలీస్ విధులు ఎలా ఉంటాయి, పోలీసులో వేరే వేరే విభాగాలన్నీ ఎలా పనిచేస్తాయి, ఎలాంటి వెపన్స్ వాడతారు, డాగ్ స్క్వాడ్ అంటే ఎలా పనిచేస్తుంది, ఈ బాంబులు డిటెక్ట్ చేసే స్క్వాడ్ ఎలా పనిచేస్తుంది, తర్వాత ట్రాఫిక్ సిబ్బంది ఏ ఎక్విప్మెంట్ వాడతారు, మనం ఇప్పుడు కొత్తగా ఏలూరు పోలీసు వాడుతున్న డ్రోన్స్, ఈ న్యాయ సహాయక అప్లికేషన్ అనేది ఎలా పనిచేస్తుంది, ఇట్లాంటివన్నీ కూడా పోలీస్ వ్యవస్థ మీద అందరికీ ఒక భయం ఉంటుంది. ఆ భయాన్ని గౌరవంగా మార్చడము, పోలీస్ మీకోసం ఉన్నారు, మీ సర్వీస్ కోసమే పోలీస్ ఉన్నారని పిల్లల నుంచి, యంగ్ జనరేషన్ నుంచి కూడా పోలీస్ కి పబ్లిక్ కి మధ్యలో ఒక బ్రిడ్జ్ లాగా ఈ కమెమరేషన్ వీక్ ఎప్పటి నుంచో పని చేస్తుంది. అందువల్లనే పోలీస్ ఎక్విప్మెంట్ అంతా ఎప్పుడు సీక్రెట్ గా లోపల ఉంటుంది. ఈ ఓపెన్ హౌస్ లో మాత్రం అవన్నీ కూడా వాళ్ళే బయట పెట్టి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయించడం, వాళ్ళకి పోలీస్ విధుల మీద ఒక అవగాహన చూపించడం, పోలీస్ ఎలాంటి ఇబ్బందికర పరిస్థితుల్లో, ఎలాంటి స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్ లో వాళ్ళు పని చేస్తారు, ఏవేవి వాడి పని చేస్తారు, అవన్నీ ఇప్పుడు ట్రాఫిక్ ఎక్విప్మెంటే ఉంది, బ్రెత్ అనలైజర్ అలాంటివన్నీ కూడా యూజ్ చేయడం వల్ల పబ్లిక్ కి ఎలా మంచి జరుగుతుంది. కెమెరాలు, LHMS system ఉంది మన దగ్గర. ఎవరైనా సెలవులకి ఇంటికి వెళ్ళినప్పుడు పోలీస్ ఫ్రీగా వాళ్ళ ఇంటి ముందు కెమెరాలు బిగిస్తారు. దాని ద్వారా మన ఇంట్లో దొంగతనం జరగకముందే మనం ప్రివెంట్ చేయొచ్చు. ఇట్లాంటి అవేర్నెస్ యాక్టివిటీస్, శక్తి మన దగ్గర టీమ్స్ ఉన్నాయి, అప్లికేషన్ ఉంది. ఆడపిల్లలకి ఎవరికైనా ఏదైనా హరాస్మెంట్ ఉన్నా, ఎవరైనా ఇబ్బంది పెట్టినా వాళ్ళు వెంటనే దాంట్లో అలర్ట్ జనరేట్ చేయొచ్చు. అంతేకాకుండా మన జిల్లాలో ఒక వాట్సాప్ నెంబర్ కూడా ఇచ్చాము.
పిల్లలకి ఏదైనా సమస్య ఉంటే వాళ్ళ ఊరు పేరు లేకుండా కూడా వాళ్ళు కంప్లైంట్ చేయొచ్చు. వాళ్ళు ఎప్పుడైతే చిన్న వాట్సాప్ మెసేజ్ పెడతారో ఆ సమస్యను పట్టుకొని మనం చాలా మందిని వాళ్ళ ఆకతాయిల నుంచి కాపాడినవి, ఆకతాయిల్ని జైలుకు పంపించిన సంఘటనలు చాలా ఉన్నాయి. ఇది ఎందుకు పెట్టామంటే చాలా మందికి ఒక అపోహ, ఒక భయం ఉంటుంది. పోలీసులకు చెప్తే మన చుట్టూ మన సమాజంలో మన గురించి తెలిసిపోతుందేమో, సమాజంలో ఆ వివక్ష ఇంకా ఉంది, ఏదో అయి ఉంటే వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్తారని చెప్పి. అలాంటివి లేకుండా ఇట్లాంటి అప్లికేషన్స్, ఫోన్ నెంబర్లు ఇవ్వడం జరుగుతుంది. సో మీకు జరిగిన అన్యాయమే కాకుండా మీ చుట్టుపక్కల ఏదైనా అన్యాయం జరిగినా కూడా మీరు ఈ వాట్సాప్ నెంబర్కి చెప్పొచ్చు, ఈ అప్లికేషన్స్కి చెప్పొచ్చు. తద్వారా మనము మన ఏరియాలో ఉన్న బ్యాడ్ పీపుల్ని కంట్రోల్ చేయొచ్చు. మనకెందుకులే అని మనం చూస్తూ పోతే ఏదో ఒక రోజు ఆ చెడు మన దాకా కూడా రావచ్చు. ఒక రాంగ్గా తాగి బండి నడిపేవాడు ఈ రోజు వేరే వాడిని గుద్దొచ్చు. కానీ తాగి బండి నడిపితే మనం చూసాం కర్నూలులో ఒక వ్యక్తి తాగి బండి నడపడం వల్ల 19 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. అలాంటి తాగి బండి నడిపే వాళ్ళని మనము పబ్లిక్ కూడా, సాధారణ పబ్లిక్ కూడా చూసినప్పుడు వెంటనే మీరు 112 ఫోన్ చేసి చెప్పొచ్చు, లేదా వాట్సాప్ ఒక ఫోటో తీసి పంపించవచ్చు. ఎందుకంటే అన్ని పనులు పోలీస్కి కూడా ఈ వాలంటీర్స్ లాగా పబ్లిక్ తోడైతే మనకి చాలా ఎఫెక్టివ్ గా మనం ఈ బ్యాడ్ పీపుల్ ని, డిసిప్లిన్ లేని వాళ్ళని కంట్రోల్ చేస్తే ఆటోమేటిక్ గా మనందరికీ కూడా సేఫ్టీ సెక్యూరిటీ వస్తుంది. 99.9% మంది ప్రజలు అందరూ మంచి వాళ్ళు. ఆ ఒక్క 0.01% ఎవరున్నారో వాళ్ళని మనం కంట్రోల్ చేయడంలో ఈ 99% కూడా పాల్గొంటే ఈ ప్రతి చెడ్డ వ్యక్తి కూడా దూరంగా వెళ్ళిపోతుంది. దాని గురించి మనం ట్రాఫిక్ పార్క్ కట్టినా కూడా ఆ ట్రాఫిక్ రూల్స్ చిన్న పిల్లల నుంచి ఎడ్యుకేట్ చేయాలని చెప్పి ఈ ఓపెన్ హౌస్ సెషన్స్ కావచ్చు, ప్రతిదీ కూడా మన యంగర్ జనరేషన్స్ కి నేర్పిస్తే పోయే కొద్దీ మన రాష్ట్రం కానీ, మన జిల్లా కానీ, మన దేశం కానీ చాలా డిసిప్లైన్డ్ కంట్రీస్ అవుతాయి. ఒక గొప్ప దేశం అవ్వాలంటే అన్నిటికంటే ముఖ్యం వనరులు కాదు, డిసిప్లిన్. ఇప్పుడు జపాన్ లో చూసుకున్నారనుకోండి, హైయెస్ట్ డిసిప్లిన్ ఉంటుంది, వాళ్ళకి ఏం వనరులు లేవు. మనకన్నా ఒకటిసారి రెండుసార్లు సైక్లోన్ వస్తుంది, వాళ్ళకి ప్రతిరోజు భూకంపం వస్తుంది. అయినా వాళ్ళు ఎలా గొప్ప దేశం అవ్వగలిగారు? డిసిప్లిన్ ఉంది కాబట్టి. ఆ డిసిప్లిన్ ఇన్స్టాల్ చేయడానికి పోలీస్ కొన్నిసార్లు మీతో కటువుగా వ్యవహరిస్తారు. దాని అర్థం మన అందరికీ మంచి చేయడానికి. దాన్ని మనం పిల్లల దగ్గర నుంచి కూడా సహకరించుకుంటూ ఉంటే మన హెల్మెట్ వాడకం కావచ్చు, హెల్మెట్స్ వాడండి అని ఫైన్లు ఎందుకు వేస్తారు? హెల్మెట్ ఎందుకు వాడాలి? మన కోసం మనం వాడాలి, మన పిల్లలు, మన ప్రాణాలు, మన కుటుంబం. అది పోలీస్.